నమస్తే, నేను మీ సతీష్. అసెంబ్లీ ఎన్నికల్లో ఘోర పరాజయం తర్వాత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పొలిటికల్గా దృష్టి సారించినటువంటి అంశం విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు. అయితే ఈ ఎన్ని ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ముఖ్యంగా అక్కడ ఎవరైతే గనక ఓటు వేసేటువంటి జాబితా అభ్యర్థులు ఉంటారో వాళ్ళందరికీ కూడా సమావేశాలు నిర్వహిస్తూ ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు కూడా, ఏదైతే ప్రచారం రూపంలో ఆయన చేస్తున్నటువంటి ప్రకటనలు ఉన్నాయో అవన్నీ కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతున్నాయి. ఇక తాజాగా ఈ రోజున ఆయన నిర్వహించినటువంటి సమావేశంలో ధర్మం న్యాయం ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు గారి కుట్రలు పటాపంచలు అవుతాయి అంటూ కూడా ఆయన చేశారు. దానిపైన కూడా ఈ రోజున కూటమి ప్రభుత్వం విమర్శలు గుప్పిస్తున్నటువంటి పరిస్థితి. మరి జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి పైన అనుమానాన్ని కూడా కూటమి నాయకులు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా చేస్తున్నటువంటి ఈ విమర్శలు, ఈ ఆరోపణలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ఎన్నికల తర్వాత శవరాజకీయాలు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి రాజకీయాన్ని చూసాం. ఇప్పుడు ఏదైతే ఎన్నికలకు సంబంధించి విశాఖ ఎమ్మెల్సీ ఎన్నికలు, మరి అక్కడ ఆ ఎన్నికలకు సంబంధించి ఆయన ఇంట్లో సమావేశాలు నిర్వహించటం, ఆ సమావేశాల్లో ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలు, ధర్మం న్యాయం ముందు chandrababu naidu కుట్రలు పటాపంచలు అవుతాయి అంటూ, ఏం కుట్రలుగా భావించాలి? అసలు ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు దేనికి చేస్తున్నారు అనుకోవాలి?
మామూలుగా చూస్తే chandrababu naidu తీసుకున్న నిర్ణయాన్ని ప్రజాస్వామ్యవాదులందరూ హర్షిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ఇప్పుడు స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు ఇందులో ఓటింగ్లో పాల్గొనాలి. అంటే అప్పుడు మనం చూసాం, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొత్తల్లో జరిగిన విషయం మనకు తెలుసు. అప్పుడు ఏంటంటే ప్రతిపక్ష పార్టీలని నామినేషన్ కూడా వేయకుండా అడ్డుకొని చాలా అసలు దారుణంగా హింసించాడు జగన్మోహన్ రెడ్డి. కొన్ని ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేసింది, కొన్నిట్లో పోటీ చేయలేదు. మేము అసలు ఈ ఎన్నికల్లో మేము పోటీ చెయ్యము, ఇవి ప్రజాస్వామ్యబద్ధంగా జరగట్లేదు అని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ రోజున బాయ్కాట్ చేస్తే జగన్మోహన్ రెడ్డి గెలిచిన సీట్లు ఇవి. చాలా చోట్ల యునానిమస్లు చేయించుకున్నారు. ఏకగ్రీవ ఎన్నికలు జరు అసలు ఏకగ్రీవ ఎన్నిక అనేది ఉంటుందా? ఎక్కడన్నా జరుగుతుందా? గ్రామాల్లో సర్పంచ్ ఎన్నిక కొన్ని కొన్ని చోట్ల ఏకగ్రీవంగా జరుగుతుంది. ఎందుకు అంటే ఏకగ్రీవంగా ఎన్నిక జరుపుకున్న పంచాయతీలకి, గ్రామ పంచాయతీలకి ప్రభుత్వం నుంచి అవార్డు వస్తుంది. అందుకోసం అని చెప్పి కొంతమంది మాట్లాడుకొని చేస్తారు తప్ప చాలా చోట్ల పోటీ జరుగుతుంది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి బలవంతపు ఏకగ్రీవాలు చేయించుకున్నాడు. దానివల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి క్యాండిడేట్లు గెలిచారు. అయినా సరే వాళ్ళు ప్రజాప్రతినిధులే కదా, వాళ్ళ నెంబర్ ఎక్కువ ఉంది కదా, మనం ఇప్పుడు వాళ్ళందరినీ మన పార్టీలో చేర్చుకొని, ఇప్పుడు చాలా చోట్ల ఈ ఈ మూకలు వైసీపీ మూకలకి వ్యతిరేకంగా పోరాడిన కేడర్ అంతా తెలుగుదేశం పార్టీది. తెలుగుదేశం పార్టీ కేడరు ప్రాణాలకు తెగించి పోరాడింది ఎవరి మీద? వీళ్ల మీదే. ఈ కింది స్థాయిలో ఉన్న ఈ వైసీపీ నాయకుల దౌర్జన్యాల మీదే పోరాటం జరిపింది. ఇప్పుడు ఈ జంక్చర్లో వాళ్ళందరినీ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవటం, అక్కడ స్థానికంగా ఉన్న తెలుగుదేశం కార్యకర్తలందరికీ ఇబ్బంది కలుగుతుంది. అందుకని ఇప్పుడు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు. పాయింట్ నెంబర్ వన్, అంటే బలవంతంగా గెలిచినా కానీ వైసీపీ మోక ఎక్కువ ఉంది. రెండు, పాయింట్ నెంబర్ టూ, వాళ్ళ మీద పోరాటం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా వాళ్ళని చేర్చుకుంటే హర్ట్ అవుతారు. అందుకని ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరు ఎన్నికి ఓటు వేసుకుంటే వాళ్ళు వేసుకుంటారు, ఎవరు గెలిచినా పర్వాలేదు అన్న ఉద్దేశంతో chandrababu naidu చాలా సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడనే చెప్పాలి. ఎన్నికల్లో పోటీ చేయటం అంటే అది కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చెయ్యండి సార్, మనం మనందరం మనం గెలిచే అవకాశం ఉంది అనే చెప్పారు స్థానిక నాయకులందరూ కూడా. మొత్తం అందరూ అదే చెప్పారు, మనం పోటీ చేస్తే గెలవటం ఖాయం అని చెప్తే ఆయన ఏమన్నాడు అంటే, మనకి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా నెంబర్ లేదు కదా, అంటే ఆ రోజు జరిగిన ఎన్నికలు బూటకపు ఎన్నికలు కదండి అన్నారు. బూటకపు ఎన్నికైనా సరే వైసీపీ వాళ్ళు గెలిచారు, ఆన్ రికార్డు వాళ్ళు గెలిచి ఉన్నారు కాబట్టి మనం విత్డ్రా అవుదాము అని చెప్పి ఆయన ఫర్మ్గా ఒక డెసిషన్ తీసుకున్నాడు. మామూలుగా Botsa Satyanarayana ఇప్పటికే ఒకసారి ఓడిపోయాడు చీపురుపల్లిలో అసెంబ్లీ నియోజకవర్గంలో, ఓట్లు రాలేదు కదా, కళా వెంకట్రావు గారు గెలిచాడు అక్కడ. ఇప్పుడు మళ్ళీ రెండోసారి బొత్స సత్యనారాయణని ఓడించడం పెద్ద కష్టమైన పనేం కాదు. ఎందుకు అంటే విశాఖపట్నం ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా ఆయన భార్య బొత్స ఝాన్సీ వైసీపీ నుంచి పోటీ చేసి దారుణంగా ఓడిపోయింది. ఇప్పుడు మరి ఈ ప్రజాప్రతినిధులందరూ పని చేసినా ఓడిపోయిందా? ఈ ప్రజాప్రతినిధులు పని చేయకుండా నువ్వు ఎక్కడి నుంచో విజయనగరం నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నావు అని చెప్పి వీళ్ళందరూ సహకరించలేదా? లేకపోతే వీళ్ళందరూ కూడా పార్టీ లైన్కి ఎదురు తిరిగి పనిచేశారా? ఈ మూడిట్లో ఏదో ఒకటి కరెక్ట్ కదా ఆమె ఓడిపోవటానికి. అందువల్ల ఆమె అయితే ఓడిపోయింది. అంటే దాని అర్థం ఏంటంటే వీళ్ళందరూ అధిష్టాన నిర్ణయానికి ఎదురు తిరిగిన వ్యక్తులే. పైగా వీళ్ళందరూ ఏంటి అంటే మేము తెలుగుదేశంలోకి వస్తాం, మేము తెలుగుదేశంలోకి వస్తామని రాయబారాలు పంపుతున్నారు అందరూ, ఒక్కళ్ళు ఇద్దరని కాదు. విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేటర్ల దగ్గర నుంచి అందరూ ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అందరూ కూడా రా రాయబారాలే పంపుతున్నారు. ఈ రాయబారాలు పంపుతున్న విషయం తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరినీ క్యాంపులకు తరలించాడు. భయపడమాక జగన్మోహన్ రెడ్డి, అవతల ఉన్నది జగన్మోహన్ రెడ్డి కాదు, chandrababu naidu. అన్నీ న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా చేస్తాడు. అందువల్ల నీ ప్రజాప్రతినిధుల్ని కొనుక్కోవటం, వాళ్ళని తీసుకొని నిన్ను ఓడించటం, ఇటువంటి పనులు chandrababu naidu చేయడు. పెద్ద వర్రీగా మాక. స్థానిక నాయకులు చాలామంది చెప్పినా కానీ లేదు మనకు వద్దు, ఈ ఒక్క కౌన్సిల్ సీటు తోటి మనకి వచ్చేది లేదు పోయేది లేదు అన్న ఉద్దేశంలో chandrababu naidu వదిలేస్తే జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక ఎమ్మెల్సీ సీటుని భిక్షగా ఇచ్చాడు chandrababu naidu. అంతే తప్ప ఇదేదో chandrababu naidu ఓటు, chandrababu naidu గెలిచాడు. నీకు వాళ్ళందరినీ కొనటం ఒక నిమిషం పని, కొనటం కాదు అసలు నువ్వు కొనక్కర్లా. Botsa Satyanarayana డబ్బులు ఇస్తున్నాడు, ఫర్ your information. Telugu Desam వాళ్ళు డబ్బులు ఇవ్వటం కాదు, మా దగ్గర ఉండు, నా దగ్గర ఉండు, నా దగ్గర ఉండు, నాకు ఓటే అని చెప్పి వాళ్ళ పార్టీ అభ్యర్థి అయిన బొత్స సత్యనారాయణ వీళ్ళందరికీ డబ్బులు ఇచ్చి క్యాంపులకు తీసుకెళ్తున్నాడు. తెలుగుదేశం కొనాల్సిన అవసరం లేదు. వీళ్ళు ఊ అంటే గేట్లు ఎత్తితే రావటానికి అందరూ మెజారిటీ ప్రజాప్రతినిధులు, అక్కడ ఓటర్లు సిద్ధంగా ఉన్నారు. కానీ ఒక సిద్ధాంతపరమైన నిర్ణయానికి కట్టుబడి అంతకు ముందర వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన ఉప ఎన్నికలు, అంటే క్యాండిడేట్ చనిపోతే, క్యాండిడేట్ ఇప్పుడు తిరుపతి పార్లమెంటు అభ్యర్థి చనిపోయాడు, ఆ సీటు మీది కాబట్టి వాళ్ళ కిత్తండి కిందికి ఇస్తే మేము పోటీ చేయమని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. అదేవిధంగా బద్వేల్లో కూడా అట్లాగే ప్రకటించారు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే మరణించిన వ్యక్తికి సంబంధించిన వాళ్ళకి టికెట్ ఇస్తే మళ్ళీ మనం పోటీ చేయకూడదు, పోటీ పెట్టకూడదు అనేది తెలుగుదేశం ఎప్పటి నుంచో అనుసరిస్తున్న ఒక విధానం. అంటే అటువంటి మరి పోటీ చేయొచ్చు కదా, కానీ పోటీ చేయలేదు అక్కడ. ఇటువంటి కొన్ని సిద్ధాంతాలు ఉన్నాయి. ఇక్కడ మనకి చట్టబద్ధంగా ఆన్ పేపర్ మనకి మెజారిటీ లేదు కాబట్టి మనం విత్డ్రా అయిపోదాము అన్న ఒక కరేజియస్ నిర్ణయాన్ని చంద్రబాబు తీసుకోవటం, దీన్ని అందరూ కూడా ప్రజాస్వామ్యవాదులు అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తనేదో పెద్ద గెలిచేసినట్టు, మొత్తం అసలు ప్రజాస్వామ్యంలో తనే ఒక ఒక ఇది అయినట్టు రకరకాలుగా ఊహించుకుంటున్నాడు. చాలా తప్పు జగన్మోహన్ రెడ్డి. నువ్వు వాస్తవంగా chandrababu naidu ఇచ్చిన భిక్ష తీసుకొని బతుకుతున్నావు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి.
రైట్, ఇది చూస్తున్నాం కదా, పూర్తిగా ప్రజాస్వామ్యాన్నే కూనీ చేసే విధంగా గతంలో తాను అధికారంలో ఉన్నప్పుడు అధర్మంగా అన్యాయంగా ఆనాటి ఎన్నికలు నిర్వహించి ఏకగ్రీవం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి ఈ రోజున కూటమి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి chandrababu naidu ప్రజాస్వామ్య హితమైనటువంటి నిర్ణయం తీసుకుంటే అదేదో తన గెలుపు అన్న విధంగా ఈ రోజున ఒక భావనలో ఈ రకమైనటువంటి ప్రకటనలు అయితే చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఆ ఊహల్లోంచి బయటకు వచ్చి వాస్తవ పరిస్థితుల్ని గ్రహించి దానికి అనుగుణంగా మాట్లాడకపోతే రాబోయేటువంటి రోజుల్లో ప్రజల్లో మరింత పలచనైపోవడం ఖాయం అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తా ఉన్నారు. Thank you.
నమస్కారం.